Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 50వ అధ్యాయం. గురునింద చేసిన ఎడల కలిగే దరిద్రం మొదలైన శాపాల నివృత్తి, నామస్మరణ మహిమ, నామస్మరణ మహిమ వాక్ మహత్యం గురించి, కర్మ విమోచన గురించి, త్రికరణ శుద్ధి ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభుల వారు నాతో ఒక పర్యాయం ఇట్లా అన్నారు. నాయనా శంకరభట్టు, మన అగ్నియజ్ఞం తర్వాత ముఖ్యమైనది వాయుయజ్ఞం. నేను వాయుయజ్ఞాన్ని కూడా ప్రారంభించబోతున్నా అని చెప్పారు. వాయుయజ్ఞం ఏంటి అనగా నాకు తెలియదయ్యే. కడుపు నొప్పితో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కురుంగడ్డకు వచ్చారు. అతడు విపరీతంగా బాధపడుచున్నాడు. ఈ నొప్పిని భరించుట కంటే ఆత్మహత్య చేసుకుని మరణించుట మేలని అతడు పలికాడు. అంతటా శ్రీపాదులు ఇట్లా అన్నారు. నీవు పూర్వజన్మలో ఎందరినో నీ వాగ్బాణాలచే బాధ పెట్టావు, సూటిపోటి మాటలతో హింసించావు. దానికి ఫలితంగా నేడు నీకు ఈ దురదృష్టకరమైన వ్యాధి సంప్రాప్తమైంది. మానవుల వాగ్దోషములను పోగొట్టుకొనుటకు ఈ కలియుగంలో భగవంతుని నామస్మరణకు మించింది లేదు. దీనివలన వాయుమండలమంతయు పరిశుద్ధం కావింపబడుతుంది. నేను కురుంగడ్డలో నామస్మరణము అనే మహాయజ్ఞాన్ని ప్రారంభించుట ద్వారా దానికి శ్రీకారం చుడుతున్నాను. యోగ స్థాయిలో పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అను వాగ్రూపాలను నియంత్రించబోతున్నాను. ఎవరైనాను సరే శ్రీపాదవల్లభ, దిగంబర, దత్త దిగంబర అని మనస్ఫూర్తిగా నా నామస్మరణం చేస్తారో వారికి నేను అత్యంత సులభప్రాప్తుడనై శుభాలను చేకూరుస్తాను అన్నారు. శ్రీచరణులు ఆదేశించినట్లు 3 రాత్రులు 3 పగళ్ళు కురుంగడ్డలో శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనే నామం చేయబడింది. ఆ 3 రోజులు మాత్రమే శ్రీపాదుల వారు రాత్రిపూట కురుంగడ్డలో నివసించుటకు అనుమతినిచ్చారు. వృద్ధ బ్రాహ్మణుని కడుపు నొప్పి నివారింపబడింది. శ్రీపాదుల వారు ఇట్లా అన్నారు. వాయుమండలమంతయును ఈనాడు తప్పుడుగా మాట్లాడబడే వాగ్జాలంచే నిండి ఉన్నది. మానవుడు ఏదైనా ఒక వాక్కును ఉచ్చరించేటప్పుడు ప్రకృతిలోని సత్వ రజ తమో గుణములలో ఏదో ఒక గుణమును కానీ, లేదా 2 గుణములు కానీ, లేదా 3 గుణములు కానీ రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చగొట్టబడిన గుణములు మంచికి దోహదము చేయని కారణాన పృథ్వీవ్యాప్త తేజో వాయురాకాశములు మీద దుష్ప్రభావమును చూపుతున్నాయి. ఈ పంచభూతములు దూషితములగుట వలన మొత్తము అంతయు దూషితమై మనిషి మనస్సు, శరీరము, అంతరాత్మ దూషితాలవుతున్నాయి. తద్వారా పాపకర్ముడవుతున్నాడు. దాని ద్వారా దరిద్రుడవుతున్నాడు. దరిద్రము వలన తిరిగి పాపమును చేస్తున్నాడు. పాపకర్ముడవుట వలన మనస్సు దూషితమైన దానాది పుణ్యకర్మలను చేయలేకపోతున్నాడు. దానివల్ల తిరిగి దరిద్రుడవుతున్నాడు. మానవుడు దరిద్ర బాధల నుండి విముక్తుడు కావాలనన్నా లేదా ఇతరములైన పాపకర్మముల నుంచి విముక్తుడు కావాలనన్నా మనోవాక్కాయములందు శుద్ధి కలిగి ఉండవలెను. దీనినే త్రికరణ శుద్ధి అంటారు. మనస్సునందు తలంచనిదే వాక్కునందు రావలెను. వాక్కునందు వచ్చినదే కర్మలో నుండవలెను. త్రికరణ శుద్ధి పొందిన మానవుడు మహనీయుడవుతున్నాడు. మనస్సునందు తలచేది ఒకటి, వాక్కు ద్వారా బహిర్గతమయ్యేది ఒకటి, ఈ రెండిటికీ పొంతనము లేకుండా చేయనది మరొకటి. ఇదే త్రికరణ శుద్ధి లేకపోవుట. అప్పుడు దురాత్ముడగుచున్నాడు. ఈ కలియుగంలో సులభంగా తరించుటకు అనేక మార్గాలున్నాయి. అందులో నామస్మరణము అత్యంత సులభప్రాయమైంది. నామమును నాలుక మీద నాట్యమాడించుట వలన వాక్కులు పవిత్రమైనవి పలుకుటకు అలవాటవుతాయి. నామమును చేయినప్పుడు మనస్సు దైవం మీద లగ్నమగునేని మనస్సు కూడా పవిత్రమవుతుంది. తద్వారా పవిత్ర కర్మలను చేయుటకు ప్రేరణ కలుగుతుంది. ఒక పర్యాయము క్షయవ్యాధి పీడితుడొకడు కురువపురానికి వచ్చాడు. అతనికి మధుమేహం కూడా కలదు. దానికి తోడు మరికొన్ని వ్యాధులు ఉన్నాయి. వారిని చూసి శ్రీ మహాప్రభువులు చాలా కోపగించుకున్నారు. ఈతడు పూర్వజన్మమున ఒక గజదొంగ. ఎందరో అమాయకుల సొమ్మును హరించి వారినందరినీ కడగళ్ల పాలు చేశాడు. కుమార్తె వివాహానికి తండ్రి దాచుకున్న ధనాన్ని తస్కరించాడు. తండ్రి ధనమును పోగొట్టుకున్నట వలన కుమార్తె వివాహమును చేయలేని వాడయ్యాడు. సకాలంలో కుమార్తెకు వివాహం చేయలేకపోయిన కులము నుండి బహిష్కృతుడయ్యాడు. వరదక్షిణ ఇయ్యనిదే సరియైన సంబంధం లేదు. వరదక్షిణ నీయకుండా వివాహం చేయవలనన్నా వృద్ధులైన పెళ్లి కొడుకులు దొరుకుతారు. అంతటా ఆ కన్య ఆత్మహత్య చేసుకుని అసువులు బాసింది. నిండు నూరేళ్ల జీవితం బుగ్గుపాలైంది. అంతటా క్షయరోగి అత్యంత దీనాలాపములతో శ్రీచరణులను వేడుకున్నాడు. దయాంతరంగులైన శ్రీచరణులు వానిని పంచదేవ పహాడ్నందరి దర్బారులో గోశాలలో పండుకొన పెట్టమని చెప్పారు. అచ్చట దోమల బాధ కూడా మిక్కుటముగా ఉండేది. వానికి త్రాగుటకు మంచినీళ్లు కూడా ఇయ్యవద్దని గురుదేవులు శాసించారు. వానికి కలలో రాక్షసులు కనిపించి వాని కంఠమును నొక్కి చంపుచున్నట్లు కల వచ్చింది. ఇంకొక కలలో పెద్ద రాతి బండ ఇతని ఛాతీపై పెట్టబడింది. ఆ బండ మీద బలిష్ఠుడైన పహల్వాను ఒకడు కూర్చున్నాడు. ఆ రెండు కలలతోనూ అతని కర్మఫలము పరిపక్వమై అతడు స్వస్థుడయ్యాడు. భౌతికముగా అనేక సంవత్సరములు బాధపడవలసి ఉన్న యోగాన్ని శ్రీపాదుల వారు వాని చేత మానసికంగా అనుభవింపచేసి కర్మ విముక్తిని చేశారు. 50వ అధ్యాయం సంపూర్ణం. ఇక 51వ అధ్యాయంలో జలగండము మొదలైన గండాల నుంచి రక్షణ, గ్రంథ పారాయణ మహిమ గురించి తెలుసుకుందాం.
ఇంతలో ఆశ్వీజ కృష్ణ ద్వాదశి వచ్చింది. ఆనాడు హస్తా నక్షత్రము. కృష్ణానదిలో స్నానమాచరించిన పిదప కొంతసేపు ధ్యానస్థులయ్యారు. నేను గాడిపోయి ఎంత రాజేసినా రాజుకోలేదు. అగ్ని ఆరిపోయింది. శ్రీపాదుల వారు నన్ను ఇంకొక పర్యాయం స్నానం చేసి రమ్మన్నారు. ఇంతలో ఇట్లా చెప్పనారంభించారు. నాయనా శంకరభట్టు, నేను గుప్తరూపణ ఉండుటకు సమయం ఆసన్నమైంది. నేను కృష్ణానదిలో అంతర్హితుడనైతాను. నేను ఈ కురువపురమున గుప్తరూపముగా తిరుగుచుంటాను. తర్వాత నృసింహ సరస్వతి అను నామమున సన్యాసి ధర్మమును పునరుద్ధరించుటకు వచ్చెదను. నాయనా, నీవు రచించెడి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమును మహాపవిత్ర గ్రంథము భక్తజనుల పాలిట కల్పతరువు కాగలదు. అది అక్షర సత్య గ్రంథము కాగలదు. ఆకాశమునందు శబ్దము మాత్రమే ఉండును. నేను దిక్కులనే అంబరములుగా కలిగిన వాడను. మనోమయ ప్రపంచమును సరిచేయుటకు ఈ గ్రంథపఠనము ఎంతగానో తోడ్పడగలదు. ఈ గ్రంథమును పారాయణ చేయువారలకు ఇహపర సాధనములు సమకూరును. ఇందలి ప్రతి అక్షరమును వేదవాక్కులతో సమానమని ఎరుగుము. నీవు వ్రాసెడి సంస్కృత ప్రతి నా మహాసంస్థానమునందలి ఔదుంబర వృక్షం క్రింద అనేక నిలువుల లోతులో శబ్దస్వరూపముగా నిలిచి ఉంటుంది. అచ్చట నుండి వెలువడి దివ్య శబ్దములు చర్మగతమైన శ్రోత్రములకు వినబడవు. హృదయమునందు నా పిలుపును అందుకున్నవారు ఖచ్చితముగా నా దర్శనమునకు రాగలరు. నేను నా భక్త సంరక్షణమునందు అప్రమత్తుడను. నీ యొక్క సంస్కృత ప్రతికి తెలుగు అనువాదము కూడా వస్తును. అది బాపనార్యుల వారి 33వ తరములో వెలుగులోనికి వస్తుంది. అది అనేక భాషలలోనికి అనువదించబడుతుంది. దానిని ఏ భాషలో చదివినా దివ్యానుభవాలు, రక్షణ ఒకే విధముగా ఉంటాయి. నీవు నాకెంతో సేవ చేశావు. కన్న తండ్రిని అంటిపెట్టుకుని ఉన్న బిడ్డలా ఉన్నావు. నా చెక్క పాదుకలను నీకు బహుమతిగా ఇస్తున్నాను. నీవు నేను లేనని దుఃఖింపవలదు. నీవు 3 సంవత్సరముల వరకు ఇచ్చటనే ఉండవలసింది. నీకు ఈ 3 సంవత్సరములలోనూ తేజోమయ రూపమున దర్శనమిస్తుంటాను. నీకు అనేక యోగ రహస్యములను తెలియచేస్తుంటాను. 3 సంవత్సరముల తర్వాత ఇదే ఆశ్వీజ కృష్ణ ద్వాదశి నాడు నీవు రచించిన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని నా పాదుకల వద్ద వినిపింపుము. ఆ రోజున నా దర్శనమునకు వచ్చు వారందరూ ధన్యులవుతారు. అందరికీ మంగళమయ ఆశీర్వాదములు కలుగుతాయి. శ్రీపాద శ్రీవల్లభ మహాప్రభువులు ఈ ప్రకారముగా సెలవిచ్చి కృష్ణానదిలోనికి దిగి అంతర్హితులయ్యారు. వారి చెక్కపాదుకలను నేను గుండెలకు హత్తుకొని తల్లిని కోల్పోయిన పసిబిడ్డ వలె వెక్కి వెక్కి ఏడ్చాను. ఆ తర్వాత సొమ్మసిల్లాను. మెలకువ వచ్చిన తర్వాత కృష్ణలో దిగి స్నానం చేసి వచ్చి ధ్యానస్థుడనయ్యాను. నా మనోనేత్రాలకు శ్రీపాద శ్రీవల్లభులు తేజోమయ రూపమున దర్శనమిచ్చారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. 50, 51 అధ్యాయాలు సంపూర్ణం. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.